జై శ్రీరామ్. అందరికీ నమస్కారం అండి. ఈ మధ్య యూట్యూబుల్లో మార్వాడీలు గో బ్యాక్ అనేటువంటి నినాదాలు వినిపిస్తూ ఉన్నాయి. కానీ ఇది సరైనటువంటిది కాదండి. ఇది ఒక కుట్రగా నేను భావిస్తూ ఉన్నాను. ఎందుకంటే ఈ నినాదం వెనక కొన్ని హిందూ వ్యతిరేక శక్తులు పనిచేస్తూ ఉన్నాయి. వారి నిజమైనటువంటి ఉద్దేశం ఏమిటో తెలుసా? హిందుత్వాన్ని దెబ్బతీయడమే. స్వామీజీలను తమ తమ ఇష్టానుసారంగా మాట్లాడుతూ ఉన్నారు, తిడుతూ ఉన్నారు, విమర్శిస్తూ ఉన్నారు. ఇది ఎంతవరకు సమంజసం ఒకసారి సమాజం మొత్తం కూడా ఆలోచించాల్సినటువంటి అవసరం ఉన్నది. మార్వాడీలు ఎవరండి? వారు ఈ దేశంలో పుట్టినటువంటి వారు కాదా? వారు విదేశీయులా? మీరెవరండి ఇక్కడ వ్యాపారాలు చేయండి, ఇక్కడ వ్యాపారాలు చేయకూడదు అని చెప్పడానికి? ఇది స్వతంత్ర భారతదేశం. ఎక్కడైనా వ్యాపారం చేసేటువంటి హక్కు వారికి ఉంది. మార్వాడీలంతా మంచి వాళ్ళని చెప్పి నేను అనడం లేదండి. వాళ్ళలో చెడ్డవాళ్ళు కూడా ఉన్నారు. అంతెందుకు, ప్రతి కమ్యూనిటీలో కూడా ఈ విధంగా మరి చెడ్డవాళ్ళు ఉంటారు, మంచి వాళ్ళు ఉంటారు. ఎవడైనా దొంగ వ్యాపారం చేస్తే చట్టం చూసుకుంటుందండి. నువ్వెవరండి, వెళ్ళిపోండి, ఇక్కడ ఉండకూడదు అని చెప్పి చెప్పడానికి. మార్వాడీలు వ్యాపారాలు చేయడమే కాకుండా దాతృత్వ గుణం కలిగినటువంటి వారండి. సమాజానికి ఎంతో కొంత మేలు చేస్తూ ఉన్నారు. అది గమనించారు ఎందుకండి? గోశాలలు నిర్మిస్తూ ఉన్నారు, ఆసుపత్రులు నిర్మిస్తూ ఉన్నారు, పాఠశాలలు నిర్మించినారు, సమాజానికి ఎంతో సేవ చేస్తున్నారు. అది గమనించండి. ఇప్పుడు ప్రశ్న ఏమిటో తెలుసా? మనకు నిజమైనటువంటి ముప్పు మార్వాడీల నుండి కాదండి, మనకు ముప్పు విదేశీ పెట్టుబడిదారుల నుండి. మన రాష్ట్రంలో, మన జిల్లాలో, మన గ్రామాల్లో, మన ఇంట్లోకి మనకు తెలియకుండానే చొరబడ్డారండి విదేశీ పెట్టుబడిదారులు. చొరబడి మన వ్యవస్థనే నాశనం చేస్తూ ఉన్నారు. ఉదాహరణ చెప్తా వినండి. హైదరాబాద్లో కూకట్పల్లిలో ఒక పెద్ద మాల్ వెలిసింది, Lulu Mall అని. అది ఎవరిదండి? ఒక విదేశీయుడిది. దేశమంతా విస్తరించి పుట్టినప్పటి నుండి చావు వరకు కావలసినటువంటి ప్రతి వస్తువును ఒకే చోట పెట్టి అమ్ముతా ఉన్నాడండి. మనం ఎగబడి ఎగబడి కొనేస్తా ఉన్నాం. కోటాను కోట్ల రూపాయలు సంపాదిస్తున్నాడండి వాడు. తీరా ఆ డబ్బు ఎక్కడికి వెళుతుంది? విదేశాలకు వెళుతుంది. మన డబ్బు మన కళ్ళ ముందు దోచుకొని పోతా ఉన్నాడు. ఇట్లాంటి మాల్స్ ఈ రాష్ట్రంలో ప్రతి జిల్లాలోకి వ్యాపిస్తూ ఉన్నాయి, ప్రతి ప్రదేశానికి వ్యాపిస్తా ఉన్నాయి, దేశమంతా కూడా వ్యాపిస్తూ ఉన్నాయి. ఆ పెట్టుబడిదారు అన్ని రంగాల్లోకి ప్రవేశిస్తూ ఉన్నాడు. ఇట్లాంటి పెట్టుబడిదారులు అన్ని రంగాల్లోకి ప్రవేశిస్తూ ఉన్నటువంటి వారే మరి బీద వాళ్ళ యొక్క బ్రతుకుల్లో నిప్పులు పోస్తూ ఉన్నారు. దీని గురించి ఆలోచించారు ఎందుకండి?
ఇంకా పెద్ద ముప్పు ఆన్లైన్ వ్యాపారం అంటే ఇంట్లో కూర్చొని ఒక బటన్ నొక్కగానే వస్తువులు వచ్చి చేరుతా ఉన్నాయి, మన దగ్గరికి వస్తూ ఉన్నాయి. ఇది మనకు పెద్ద సౌకర్యం అని చెప్పి అనుకుంటున్నాం. కానీ దీని మూల్యం ఎవరు చెల్లిస్తూ ఉన్నారు? దీని ఎఫెక్ట్ ఎవరికి పడుతోంది? ఈ చిన్న చిన్న వ్యాపారులు, వీధి బండ్ల వాళ్ళు, కిరాణా షాపు వాళ్ళు, పుస్తక షాపుల వాళ్ళు, చిన్న చిన్న షాపులు, వీళ్ళందరి జీవనోపాధి అనేటువంటిది నశించిపోతుందండి. వారి కుటుంబాలు రోడ్డున పడతా ఉన్నాయి. అలాగని మనం కళ్ళు మూసుకొని కూర్చోవాలా? లేదు, పోరాటం చేయాలి. కానీ ఎవరి మీద చేయాలి? మన దేశంలో పుట్టినటువంటి వ్యాపారుల మీద కాదండి పోరాటం చేయాల్సినటువంటిది. మన డబ్బును విదేశాలకు దోచుకొని పోతున్నటువంటి విదేశీ పెట్టుబడిదారుల మీద మనం పోరాటం చేయాలి. దీనిపై అవగాహన కల్పించాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉందండి ఈనాడు ఈ సమాజానికి. మరి మన దేశీయ వ్యాపారులను, చిన్న చిన్న వ్యాపారులను ప్రోత్సాహం చేయాలి. మన డబ్బు మన దేశంలో తిరిగేటట్లుగా మనం చూసుకోవాలి. మన బజార్లు, మన వీధి బండ్లు, మన చిన్న చిన్న షాపులు, ఇవే మనకు ఆత్మగౌరవం అండి. ఇవే మనకు సమిష్టిగా బ్రతకడానికి ఆధారమైనటువంటి, ఆధారభూతమైనటువంటి వీటిని కాపాడితేనే మన భవిష్యత్ అనేటువంటిది కాపాడబడుతుంది. అది గమనించండి. అందుకే మనం పిలుపునిద్దాం. మార్వాడీలు గో బ్యాక్ కాదండి, మార్వాడీలు గో బ్యాక్ కాదు, పెట్టుబడిదారులు గో బ్యాక్ అని చెప్పి అందాం. విదేశీ పెట్టుబడిదారులు గో బ్యాక్ అని చెప్పి నినాదాన్ని ఇద్దాం. అదే మన నినాదం కావాలి అని చెప్పి నేను కోరుతా ఉన్నా. మన చిన్న చిన్న వ్యాపారాలను రక్షించుకుంటాం, మన ఆర్థిక స్వాతంత్ర్యాన్ని కాపాడుకుందాం. జై భారత్, జై తెలంగాణ, భారత్ మాతాకి జై.